A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. జనవరి నుంచి క్షేత్రస్థాయి పర్యటనకు శ్రీకారం చుట్టారు. నెలకు ఒక జిల్లాలో పర్యటించాలని నిర్ణయించారు. వెనుకబడిన గ్రామీణ ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేయాలని, జిల్లాల సమస్యలు, ప్రజల స్థితిగతులు పరిశీలించనున్నారు. ప్రజల ఇబ్బందులు తెలుసుకునేందుకు పవన్ ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. A P deputy C M Pawan Kalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. జనవరి నుంచి క్షేత్రస్థాయి పర్యటనకు శ్రీకారం చుట్టారు. నెలకు ఒక జిల్లాలో పర్యటించాలని నిర్ణయించారు. వెనుకబడిన గ్రామీణ ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేయాలని, జిల్లాల సమస్యలు, ప్రజల స్థితిగతులు పరిశీలించనున్నారు. ప్రజల ఇబ్బందులు తెలుసుకునేందుకు పవన్ ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది.